Hi hello, welcome back to our channel. ఇవాళ వీడియోలో కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో నేను ఒకసారి చూపిస్తాను. ఇది చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా సింపుల్ రెసిపీ కూడా. ఇది ఒకసారి ట్రై చేయండి. ఇది బెస్ట్ కర్రీ అని. గ్రేవీ కూడా చాలా చిక్కగా బాగుంది కదా, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేద్దాం.
ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు 2 ఆనియన్ కట్ చేసిన ముక్కలు, 3 టమోటాలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు, చింతపండు గుజ్జు కొద్దిగా, 4 కోడిగుడ్లు కర్రీ.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి చిటపట్లాడాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆనియన్ వేసుకొని ఫ్రై చేయాలి. కొంచెం అలా ఫ్రై అవుతా ఉండగా కరివేపాకు దూసి దాంట్లోకి వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయ్యేదాకా ఒక 10 నిమిషాల వరకన్నా పడుతుంది కాబట్టి ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకొని ముక్కలు వేసి ఒక 5 నిమిషాల పాటు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి కొంచెం చింతపండు పులుసు వేసుకుందాం. ఈడ కొంచెం వీడియో కట్ అయింది. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, 2 స్పూన్లు కారం వేసుకుందాము. అలాగే 2 స్పూన్లు ధనియా పొడి కూడా వేసుకుందాం. ఇది ఒకసారి బాగా ఇది ఒకరు బాగా కలుపుకున్నాక కొంచెం గ్రేవీ గట్టిగా వచ్చింది కదా, తర్వాత కొంచెం వాటర్ పోద్దాం. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టి చిక్కబడే వరకు ఉడికించుకుందాం. 10 నిమిషాల పాటు అయిపోయింది. ఇప్పుడు గ్రేవీ చిక్కబడిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని చూద్దాం. ఇప్పుడు గ్రేవీ బాగా చిక్కబడినట్టుంది. ఒకసారి తిక్కగా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని గుడ్లకి ఇలాగా సన్న సన్నగా ఘాట్లు పెట్టుకుందాం. అన్ని వైపులా ఘాట్లు పెట్టుకొని కర్రీలోకి వేసుకోవాలి.
కోడిగుడ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. బాగా కలిపి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాల పాటు బాగా చిక్కబడే వరకు ఉడికించుకుందాం.
ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందాం. నూనె చూడండి బాగా తేలిపోయింది. ఇప్పుడు కొంచెం మెంతులు పొడి వేసుకొని ఇంకొక నిమిషం పాటు అట్లా కలుపుకుందాం. బాగా కలుపుకున్నాక
కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని కర్రీలోకి వేసి ఒకసారి కలుపుకొని దించేసుకుంటే మన వేడి వేడి కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.